సో వెడల్పు తక్కువ, లోతు అనేది ఎక్కువ అనమాట ఈ బిల్డింగ్. ఇప్పుడు నుంచి ప్లాన్ అనేది మీకు అప్డేట్ చేస్తాను. మీకు డ్రాయింగ్ గీసి చక్కగా లైన్లు ఎలా వెళ్తాయి, ఎక్కడ చాంబర్ పెట్టచ్చు, సో ఎక్కడ మనం డౌన్ చేయాలి, ఎంత లెవెల్
అంటే ఇరుగ్గా వచ్చిందనమాట. అయితే నేను గీసి రెడీ చేశానండి. సో మీకు గ్రీన్ ఇంక్తో గీసాను అనమాట, గ్రీన్ స్కెచ్.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈ రోజు మన టాపిక్ వచ్చి వెస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అనమాట. సో చిన్న బిల్డింగ్ అది. సో దాంట్లో ఏంటంటే మనకి బాత్రూమ్ అనేది, టాయిలెట్ అనేది తూర్పు వైపు ఖాళీ స్థలం వదిలి ఆ ఖాళీ స్థలంలో బయటే బిల్డింగ్కి బయటే ఇవ్వడం జరిగింది. సో వెడల్పు తక్కువ, లోతు అనేది ఎక్కువ అనమాట ఈ బిల్డింగ్. సో ఆ బిల్డింగ్ నుంచి మీకు ఈ డ్రైనేజ్ లేఅవుట్ ప్లాన్ అనేది వివరిస్తానండి. సో ఇప్పుడు నుంచి ప్లాన్ అనేది మీకు అప్డేట్ చేస్తాను. ఇంతవరకు ఏంటంటే బిల్డింగ్లోకి వెళ్ళి సో ఇక్కడ ఇది వస్తుంది, ఈ పాయింట్ ఇక్కడ వస్తుంది అని చెప్పేవాడిని. ఇప్పుడైతే అలా కాదనమాట. మీకు డ్రాయింగ్ గీసి చక్కగా లైన్లు ఎలా వెళ్తాయి, ఎక్కడ చాంబర్ పెట్టచ్చు, సో ఎక్కడ మనం డౌన్ చేయాలి, ఎంత లెవెల్ ఎంత అనేది మీకు ఈ వీడియోలో చాలా క్లియర్గా అర్థం చేసుకునేలాగా వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ బిల్డింగ్ లోన్కి వెళ్ళి మీ ప్లాన్ అంతా ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను మామూలుగా. సో తర్వాత ఈ వీడియో తర్వాత డ్రాయింగ్ వీడియో అనేది వస్తుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి తప్పకుండా లైక్ చేయడానికి ట్రై చేయండి.
ఫ్రెండ్స్, ఇదేనండి మన బిల్డింగ్ వచ్చి పడమర ఫేసింగ్ బిల్డింగ్ ఇది. సో ఇక్కడ ఎందుకంటే శానిటరీ కొంచెం అర్జెంట్గా చేయాల్సి వచ్చింది. ప్రస్తుతానికి ఇది కట్లు అయితే కడుతున్నారు. సో ఇది చూసారు కదా, ఇది మన సింహద్వారం గుమ్మంలోకి వెళ్తున్నాం. ఈ మెట్లు అనమాట. ఇది వచ్చి మన పడమర ఫేసింగ్. సో చూడండి ఇక్కడ. సో ఈ సందు అనేది ఏమైందంటే ఇరుగ్గా వచ్చిందనమాట. ఇక్కడ సందులో మనం శానిటైజ్ చేయాలి. సో మనం వాయుమూలం తీసుకున్నాం లైన్ అనేది. సో ఎందుకు మనం అర్జెంట్ చేయాల్సి వస్తుందంటే చూసారు కదా, ఈ పిల్లరు ఈ బిల్డింగ్ గోడ కట్టాలన్నమాట. ఈ గోడ కట్టి ఆ ప్రహరీ కట్టాలి, ఈ గోడ కట్టాలి. సో అందుకే మనం ముందే ఇటువంటి సందుల్లో మనకి ట్యాప్ మేస్ గారు అవగాహన కలిగి ఉంటే ట్యాప్ మేస్ గారు ముందు చెప్తారన్నమాట, ఇలాగ ముందు శానిటైజ్ చేసేసుకోండి సందుల్లో, మళ్ళీ తర్వాత కష్టం అయిపోద్ది అని. సో అది చాలా గ్రేట్ అండి. కొంతమంది అయితే చెప్పరు, మన పని మనం చేసుకుంటాం, మన ఆ సంగతి మనకి ఎందుకు అని ఆలోచిస్తారు. అది కరెక్ట్ అయితే కాదు. దానివల్ల ఓనర్ అయితే చాలా లాస్ పోతాడు. ఎందుకంటే ఇరుకులో ఒకసారి సరిగ్గా చేయడం అయితే కుదరదు సరిగ్గా. ఇప్పుడైతే మనం కరెక్ట్గా చేసుకుంటే వీలు ఉంటుంది అనమాట. మనకి తూర్పు వైపు ఫేసింగ్ అనమాట, తూర్పు వైపు ఉన్నాం మనం. సో ఇక్కడ మనకి ఇక్కడ చూసారుగా సెప్టిక్ ట్యాంక్ అయితే వచ్చింది. ఈ సెప్టిక్ ట్యాంక్ దగ్గరే మనకి రెండు బాత్రూమ్ అయితే ఏర్పాటు చేయాలంట మనకి. సో ఈ గుమ్మం బారి కట్ట ఉంది కదా, ఈ కట్ట వారికి ఒక తొమ్మిది అంగుళాలు వదిలి అలాగే మొత్తం ఏం చేస్తారంటే ఇక్కడ ఇంటి గోడ వైపు సందు వదిలి ఫేసింగ్, దక్షిణ ఫేసింగ్ ఒకటి, ఒకటి ఉత్తర ఫేసింగ్ ఉండేలాగా రెండు బాత్రూమ్ అయితే యూజ్ చే కడతారంట ఇక్కడ.
దాన్ని మనం తర్వాత శానిటరీ చేయాలి. ప్రస్తుతానికి ఏంటంటే మనం ఈ సందు అనేది కలిపేయాలన్నమాట. ఈ సందు అనేది ముందు లైన్ అనేది లాగేస్తే వీళ్ళు ఫిల్ చేసుకొని ఈ ఉత్తరం ప్రహరీ కూడా అలాగే ఇంట్లో కూడా ఇంటికి ఉత్తరం గోడ అది కూడా కట్టేసుకుంటారు.
ఫ్రెండ్స్, మనం గీసిన డ్రాయింగ్ అండి ఇది. ఆ బిల్డింగ్ ప్లాన్ ఎలా ఉందో అలా గీసాను మీకు. మాస్టర్ బెడ్రూము, హాలు, అలాగే సెకండ్ బెడ్రూము, కిచెను. సో అలాగే రెండు టాయిలెట్లు వస్తాయన్నమాట. ఈశాన్యంలో వాష్ ఏరియా. సో ఈ కమోడ్లు అనమాట. ఈ రెండు కూడా కమోడ్లు. ఈ మూలం చూసారు కదా, ఇవి వచ్చి మనకి ఫ్లోర్ ట్యాప్ అనమాట. ఇది వచ్చి మనకి ఈశాన్య మూలం అంతా కూడా వాష్ ఏరియా. ఫ్రెండ్స్, అయితే నేను గీసి రెడీ చేశానండి. సో మీకు గ్రీన్ ఇంక్తో గీసాను అనమాట, గ్రీన్ స్కెచ్ పెన్తో గీసాను మీకు అర్థం కావడం కోసం. ఈ ఎల్లో కలర్ అనేది ఏంటంటే మనకి వేస్ట్ అనమాట, అంటే ఈ టాయిలెట్ సంబంధించిన పైపులు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది మనకు వాయుమూల అనమాట. సో ఈ వాయుమూల నుంచి మనకి అంటే ఈశాన్య మూల నుంచి మనకి వాయుమూలకు రావాలి కదా, ఈ వెస్ట్ ఫేసింగ్కి మనకి వాయుమూల వస్తుంది డ్రైన్ పైప్ అనేది. సో ఈ సందు వచ్చి మనకి ఏంటంటే పద్నాలుగు సందు వచ్చిందండి. అంటే బిల్డింగ్ యొక్క ప్రహరీకి అలాగే బిల్డింగ్ గోడకి మధ్య సందు అనేది పద్నాలుగులే ఉంది. సో ఇక్కడ ఆరెంజ్ గీసాను కదా, సో ఇది మనకి ఏంటంటే ఇలాంటి సందుల్లో ఎప్పుడు కూడా ఆరెంజ్ పైప్ అయితే యూజ్ చేసేయండి. ఆరెంజ్ పైప్ వేసుకోవడం బెస్ట్ అండి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ కార్నర్లో చాంబరు, మనకి కార్నర్లో అయితే చాంబర్ ఇచ్చాం. ఈ సింహద్వారానికి ఈశాన్యములు వేసుకోవాలి మనకి సందు తిన్నంగా. అలాగే ఇక్కడ మనకి ఒక చాంబర్, మినీ చాంబర్ ఒకటి వస్తుందన్నమాట. సో ఇక్కడ కూడా మనం ఏంటంటే ఎందుకు దాని కారణం అనేది చూసారు కదా, ఇది అనేది కిచెన్ అనమాట. ఇది కిచెను. సో ఇక్కడ మనకి లైన్ చూసారు కదా, బాత్రూంలో ఫ్లోర్ ట్యాప్ అంటే రెండు బాత్రూమ్ ఫ్లోర్ ట్యాప్ కలిపి ఇక్కడ రెండు బాత్రూమ్ why use చేసి దాని ద్వారా మనకి చాంబర్లోకి ఇచ్చేస్తాం వేస్ట్ వాటర్ అనేది. సో ఇక్కడ ఇది చూసారు కదా, సెప్టిక్ ట్యాంక్ నుంచి ఓవర్ ఫ్లో అనమాట. సెప్టిక్ ట్యాంక్లోంచి ఓవర్ ఫ్లో అనేది ఖచ్చితంగా ఇవ్వాలి మనం. ఈ లెవెల్ ఎలా ఉండాలంటే ఈ మనం కరెక్ట్గా చూసుకోండి. ఇక్కడ బేషన్లా కమోడ్లా అంటే ఇండియన్ బేషన్లా లేదా వెస్ట్రన్ కమోడ్లా రెండు టైప్లో తెలుసుకొని సెప్టిక్ ట్యాంక్ ఎంత కిందకు ఉంటుంది, ఓవర్ ఫ్లో ఎంత కిందకు వస్తుంది, సో దాన్ని బట్టి దీనికన్నా కనీసం ఒక రెండు అంగుళాలు కిందకు ఉండేలాగా ఇక్కడ మనం లైవ్ స్టార్ట్ చేయాలి. ఇదైతే గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. చెప్పాను కదా ఆల్రెడీ మీకు, ఇది ఆరు అంగుళాలు అయితే తీసుకోండి. ఇవన్నీ మామూలుగా నాలుగు వేసుకుని సరిపోద్ది. సో ఇక్కడ రెయిన్ వాటర్ ఎలాగా, మరి ఇరుకు సందు వచ్చింది కదా, పద్నాలుగు సందే వచ్చింది. ఈ రెయిన్ వాటర్ అనేది ఈ సందులో అయితే పెట్టకండి. ఇక్కడ చూసారు కదా సింహద్వారం, ఇక్కడ మీకు చిన్న గీసిన చూసారా గజ్జి గజ్జిగా. ఇక్కడ సింహద్వారం ఈ బిల్డింగ్ పిల్లర్కి ఈ గుమ్మానికి మధ్య ప్లేస్ ఉంటుంది కదా, ఆ ప్లేస్లో రెయిన్ వాటర్ లైన్ చేసుకోండి. లైన్ చేసుకొని మనకి ఇక్కడ మనకి ఎలా ఖచ్చితంగా ఈ మనం వాటర్లో కలుపుతున్నాం కాబట్టి ఈ రెయిన్ వాటర్ ఖచ్చితంగా కింద పీ డ్రాప్ ఇచ్చి పీ డ్రాప్ని ఈ చాంబర్లోకి అయితే కలుపుకోండి. డైరెక్ట్గా రెయిన్ వాటర్ అనేది కలపొద్దు.
అలాగే మనకి ఇక్కడ వాష్ ఏరియాలో కార్నర్లో పీ ట్రాప్ అయితే యూజ్ చేసి నాంగ్ లైన్ లాక్కరండి. ఈ మామూలు కమోడ్లు దగ్గరగా ఉన్నాయి కాబట్టి అవి కలిసిపోతాయి. సో ఇక్కడ చామలు ఎన్ని పడుతున్నాయి, ఒకటి ఒక చిన్న చామలు వేసుకోండి. ఇక్కడైతే కొంచెం ఇక్కడ అడుగు అడుగు చామలు వేసుకోండి. ఇక్కడ ఒకటి పదకొండు పదకొండు చామలు వేసుకున్నా సరిపోద్ది. అంటే పది అంగుళాల చామలు వస్తుంది, ఫినిషింగ్తో పది అంగుళాలు వస్తుంది. ఇక్కడ వచ్చి అడుగు చామలు వేసుకుంటాం. నెక్స్ట్ అలాగా మనకి ఇది ఇంచు నలభై అడుగు బార వస్తుందండి. సో దీంట్లో ఏంటంటే మనకు సెంటర్లో చామలు ఖచ్చితంగా రావాలి. ఇరవై అడుగులు చామలు ఇచ్చుకోవడం బెస్ట్ అనమాట బిల్డింగ్లకి. సో ఇరుకు సందుల్లో ఇంకా బెస్ట్ ఇచ్చుకోవడం. ఎందుకు అంటే ఇక్కడ లెంత్ని బట్టి ఇవ్వాలి. రెండు ఏంటంటే ఇక్కడ మనకి హాలు చూసారు కదా, ఇక్కడ కిచెన్ అనమాట. ఇక్కడే వీళ్ళు టీవీ చూసుకోవడం కానీ భోజనం చేయడం కానీ సిట్టింగ్ అంతా ఇక్కడే. సో దాన్ని బట్టి వీళ్ళు ఏంటంటే డైనింగ్ వాష్ బేసిన్ ఒకటి అడిగారు అనమాట. దాన్ని నాన్ ట్రాప్లు వాడి దీంట్లో కలుపుకోవడమే, నాన్ ట్రాప్ కానీ ఫ్లోర్ ట్రాప్ కానీ, లేదా బయట ఫ్లోర్ ట్రాప్ ఇచ్చి లోన గోడకి మనకి వాష్ బేసిన్ పాయింట్ ఇస్తాం కదా, అలా ఇచ్చేయచ్చు. మీకు లెవెల్ ఇక్కడైతే లెవెల్ గురించి చెప్తాను, ఫ్లోరింగ్ లెవెల్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను దీంట్లోనే వీడియోలోనే. సో ఇక్కడ ఏంటంటే మనకి తూర్పు ఉత్తరం బిల్డింగ్లకి మనకి గుమ్మం అడిగెత్తికి ఆరంగా అయితే పెడతాం కదా. సో అలా ఆరంగా అయితే ఈ పడమటి ఫేసింగ్ కానీ లేదా దక్షిణ ఫేసింగ్ కానీ పెట్టకూడదండి. దానికి కారణం ఏంటంటే మనకి డ్రైన్ పైప్ డ్రైన్ పైప్ ఏంటంటే ఉత్తరం తూర్పు ఫేసింగ్ బిల్డింగ్కి వాస్తు ప్రకారంగా ఫ్లోరింగ్ ఎలా ఉంటాయో అదే లెవెల్లో మనకి డ్రైన్ పైప్ అనేది నడిచిపోద్ది అనమాట. డ్రైన్ పైప్ అనేది అదే వాస్తు లెవెల్గా వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఇక్కడ దక్షిణ ఫేసింగ్ కానీ పడమటి ఫేసింగ్ కానీ అలా కాదు, వాస్తు ప్రకారంగా ఫ్లోరింగ్ ఈశాన్యకే పెడతారు. కానీ మన పైప్ అనేది ఏమవుద్ది, ఈశాన్యం ఖాయం చేసి రివర్స్ వస్తుంది అనమాట. బయటకు నీళ్ళు రావాలి కదా, వాటర్ని చూపించాలి. దానికోసం ఏమవుతుందంటే ఇటు ఫ్లోరింగ్ పైకి అవుతుంది, పైప్ అనేది కిందకు వస్తుంది. సో దానికోసం మనం ఇక్కడ వెస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ కానీ దక్షిణ ఫేసింగ్ బిల్డింగ్ కానీ తూర్పు వైపు ఉన్న ఉత్తర వైపు గుమ్మాలకి మూడంగాలే పెట్టుకోండి. మీకు ఇక్కడైతే ఒక విషయం చెప్పాలన్నమాట. ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ వస్తుందన్నమాట. కలిపేసుకోవచ్చు. ఒక లాంగ్ ఎల్బో వేసి బాత్రూంలో మనం ఆల్రెడీగా మల్టీ ఫ్లోర్ ట్రాప్ యూజ్ చేస్తాం ఎక్కువగా. సో మల్టీ ఫ్లోర్ ట్రాప్ వల్ల ఏంటంటే మనకి క్లీనింగ్ అనేది బాగుంటుంది అనమాట. ఎక్కువ ఫ్లో ఎక్కువగా ఉంటుంది. డోర్ తీసుకుని మనం క్లీన్ చేసుకోవచ్చు ఏమైనా అడ్డుపడినా. ఫ్లోర్ ట్రాప్ యూజ్ చేసి లాంగ్ ఎల్బో అంగుళం లాంగ్ ఎల్బో ఇచ్చేస్తే సరిపోతుంది. సో ఇక్కడ కూడా మనకి వాష్ బేసిన్ పాయింట్లు వచ్చిన చోట కూడా మనకి ఫ్లోర్ ట్రాప్ ఇచ్చుకోవడం బెస్ట్ ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడైతే గుర్తుంచుకోండి, ఇక్కడ మనకి ఏంటంటే మెట్లు వచ్చింది కదా, మెట్లు ముందు ప్లేస్ వచ్చింది. సో ఈ ఏరియాకి అంటే వర్షం పడితే వాటం ఈశాన్యకే ఉంటుంది. ఇక్కడ కూడా మనం ఒక ఫ్లోర్ ట్రాప్ అయితే సెట్ చేయాలి. దానికోసం వీలైతే ఒక ఛాంబర్ ఇచ్చుకోవచ్చు, అది పైన ఇచ్చుకోండి, లేదా ఈ సందికి ఇచ్చుకోండి. ఛాంబరు ఎక్కడైనా ఇచ్చుకోవచ్చు, లేదా ఎక్కడైనా ఇచ్చుకోవచ్చు. బిల్డింగ్కి వారికి లోపలికి ఇచ్చుకోవాలి, లేదా ఈ ఏరియాకి ఇటు ఎక్కడైనా ఇచ్చుకోవచ్చు మనం.
సో లేదంటే మనకి లేదు మన ప్లేస్ తక్కువగా ఉన్న అంత లెంత్ లేదులే అంటే ఇక్కడ మనకి రన్నింగ్లోనే ఒక పైన కట్ చేసి నెత్తి మీద రెండున్నర ఫ్లోర్ ట్రాప్ అని నాన్ ట్రాప్ అని ఎల్బో వేసి సెట్ చేసుకోవచ్చు. ఆరంగుల పైప్ వేస్తున్నాం కాబట్టి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏమైనా అర్థం కాని విషయాలు ఉంటే దయచేసి కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. మీకు అవగాహన కల్పించని అనుకుంటున్నాను. అలాగే ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. మన నెక్స్ట్ వీడియో వచ్చి నెక్స్ట్ మీకు వీడియో చూపిస్తాను. సో ఆ అపార్ట్మెంట్ సంబంధించింది ప్రాజెక్ట్ అనమాట. మనం త్వరలో అది కూడా మీకు అప్డేట్ చేస్తాం వర్క్లు అనేది.